Hi hi welcome to Smart Shobha. ఈరోజు మా డాడీ ఆ, మా వెయిట్ తగ్గించడం కోసం ఒక స్కీమ్ ప్లాన్ చేశాడు. నేను మా తమ్ముళ్ళు కొంచెం ఓవర్ వెయిట్కి ఒబేసిటీకి మధ్యలో ఇట్లా కొట్టుమిట్టాడుతున్నాము. సో మా ముగ్గురినే కాకుండా మా ఫ్యామిలీ మెంబర్స్ని, మా అత్తమ్మలని, మామయ్యలని, పిన్ని, బాబాయ్, మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ వెయిట్ తగ్గించడం కోసం మా డాడీ కొంచెం ఫిట్నెస్ ఫ్రీకరు. సో మేము కూడా అందరం అట్లనే హెల్తీగా వెయిట్ లాస్ ఉండాలి, ఆ తర్వాత యాక్టివ్గా ఉండాలి, ఎర్లీగా లేవాలి, మెయిన్ ఎర్లీగా లేవాలి, వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజెస్ చేయాలి అంటుంటారు. మేము కొంచెం అట్లా బద్దకిస్తూ ఉంటాము. సో ఆ బద్ధకాన్ని ఓవర్కమ్ చేయడానికి మేము ఆ దాంట్లో నుంచి ఎస్కేప్ కూడా అవ్వలేకుండా ఒక ప్లాన్, ఒక స్కీమ్ లాగా ప్లాన్ చేశారు. సో అదేంటి అనేసి ఇప్పుడు మా డాడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. Hi daddy.
Hi అమ్మా.
My father.
నమస్తే అండి, నా పేరు రామస్వామి. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చీఫ్ మేనేజర్గా పనిచేస్తున్నా. నా వయసు ఫిఫ్టీ నైన్ ఇయర్స్. నాకు మా కుటుంబంలో ఉన్నటువంటి మా పిల్లలు, మా కుటుంబ సభ్యులు, ఆ, వాళ్ళ ఆరోగ్య విషయంలో నేను చాలా రోజుల నుంచి ఎలా వాళ్ళను వ్యాయామం వైపు మళ్ళించాలనే దాని మీద నేను ఒక ఆలోచన చేస్తున్నా. అయితే నేను రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తా. ఆ, మార్నింగ్ ఫోర్ థర్టీకి నేను వేకప్ అవుతా. ఫైవ్ థర్టీకి గ్రౌండ్లో ఉంటా. Five thirty to maximum six thirty seven లోపల నేను వాకింగ్, ఇతర ఇతర ఎక్సర్సైజ్ చేసుకొని వస్తా. సో నాకైతే ఇప్పటివరకు ఏ రకమైన ఆరోగ్య సమస్యలు లేవు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి మనకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నా కుటుంబం, నేను ఆరోగ్యంగా ఉండడమే కాదు, నా కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక ప్రధానమైనటువంటి ఆ, ఆలోచనతోనే నేను చాలా ప్ర ప్రయత్నం చేసిన మా పిల్లల్ని వాకింగ్ వైపు మళ్ళించడానికి. కానీ వాళ్ళు రకరకాల కారణాలు చెప్తూ పూర్తి స్థాయిలో వాళ్ళు వాకింగ్కి వెళ్ళక ఓవర్ వెయిట్ దాంతో ఇబ్బంది పడుతున్నారు. సో నేను ఈ దాన్ని ఎలా ఓవర్కమ్ కావాలి, వీళ్ళని ఎట్లా ఈ ఆ, వాకింగ్ వైపు మళ్ళించాలనే ఒక ఆలోచనతోని నేను ఒక స్కీమ్ తయారు చేసిన. మామూలుగా ఏంటంటే నేను బ్యాంక్లో వివిధ ప్రోడక్ట్ల మీద క్యాంపెయిన్లు డ్రైవ్ చేస్తుంటాం. అంటే అట్రాక్టివ్, అంటే వాళ్ళకు ప్రైజెస్ ఇవ్వడం, డైలీ విన్నర్స్ కింద డిక్లేర్ చేయడం, ఆ విధంగా నాకు ఒక హ్యాబిట్ ఉంది. అది మా కుటుంబంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతోని నేను లాస్ట్ సండే ట్వంటీ సెకండ్ రోజు ఆ, కూర్చొని ప్లాన్ చేసి ట్వంటీ థర్డ్ నుంచి ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినండి. అది ఇది forty five days walking challenge trophy. ఇదేంటంటే హ్యాపీ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండడం కోసం ఈ సింబల్ను నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ forty five days challenge trophy trophy So period ఏంటంటే ట్వంటీ థర్డ్ డిసెంబర్ నుంచి సిక్స్త్ ఫిబ్రవరి two thousand twenty five వరకు మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఇది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే మన మనిషికి లేవడం అనేది బద్ధకం చాలామందికి. ఇంకా లేచేటప్పుడు బా ఇంకా కాసేపు పడుకుంటే బాగుంటుంది. నేచురల్ హ్యూమన్ టెండెన్సీ ప్రకారం మనం వేకప్ ఇబ్బంది. దానికోసం నేనేం చేసినంటే వేకప్ అటెండెన్స్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేసినాం. అంటే మనిషి లేపడం అనేది ప్రధాన విషయం. దాంట్లో ఏంటంటే five thirty, five forty five, six A M ఈ టైంలో ఎర్లీగా ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచిన వాళ్ళకు స్కోరింగ్ ఇచ్చిన హండ్రెడ్ మార్క్స్, ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేస్తే ఎయిటీ మార్క్స్, సిక్స్కి లేస్తే సెవెంటీ. సో సిక్స్ తర్వాత చేసిన వాళ్ళను మేము కన్సిడర్ చేయము ఆ రోజు మా స్కీమ్లో. అలాగే వేకప్ అనేది ముఖ్యం. వేకప్ అయిన తర్వాత మళ్ళీ పడుకుంటాం. మనం గుండె ఏంటంటే లేస్తాము, కాస్త టైం చూసుకుంటాం, ఇంకా టైం ఉంది కదా అని పడుకుంటాం. కానీ పడుకుంటే దానికి ఏం ఉపయోగం? ఫీల్డ్ మీదకి వెళ్ళాలి. ఫీల్డ్ ఎవిడెన్స్ ఫీల్డ్ ఎవిడెన్స్ ఏంటంటే జీపీఎస్. జీపీఎస్ దాని ద్వారా మనకు వాళ్ళు ఆ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు గ్రౌండ్ ప్రూఫ్లు పెట్టాలి మనకు. సో అదేం టైం అంటే మనిషి మనం లేచిన తర్వాత వాష్రూమ్ వెళ్ళి అటు రావడానికి అవుటర్ టైం సిక్స్ అనుకుంటే ట్వంటీ మినిట్స్ వరకు నేను వాష్రూమ్ టైం ఇచ్చిన సిక్స్ ట్వంటీకి గ్రౌండ్లో ఉండాలి. ఎర్లీ అవర్ సిక్స్ ట్వంటీకి ఉన్నారంటే వాళ్ళకి full score. Six twenty five eighty marks. So six thirty seventy marks. Six thirty తర్వాత వాళ్ళు గ్రౌండ్కి వెళ్తే వాళ్ళు they will lose the marks, ఇంకా వాళ్ళకేం ఆ రోజు మార్క్స్ ఉండవు. తర్వాత మరి ఇంకా మనం గ్రా మార్నింగ్ లేచినాము, గ్రౌండ్కి వెళ్ళాము, కానీ అల్టిమేట్గా మనకు కావాల్సింది ఏంది? వాకింగ్ కదా. వాకింగ్కు స్టెప్స్ మనకు మినిమం పది ఆరు వేల నుంచి మ్యా మ్యాక్సిమం పదివేలు దాకా నేను లిమిట్ పెట్టిన. స్టెప్స్ ఎలా మనకు మనం క్యాలిక్యులేట్ చేస్తామంటే మనకు పేసర్ యాప్ ద్వారా వాళ్ళు అది ఆన్ చేసుకుంటే వాళ్ళు ఎక్కడ తిరిగింది, ఎంత తిరిగింది అనేది మనకు అది కౌంట్ వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే పదివేల అడుగులు కనుక తిరిగితే వాళ్ళకు హండ్రెడ్ స్కోరు, పదివేలు ఎనిమిది వేలు తిరిగితే ఎనభై మా ఎనభై స్కోరు, ఆరు వేలు తిరిగితే డెబ్బై, ఆరు వేల కన్నా తక్కువ తిరిగితే వాళ్ళకేం మార్క్స్ లేవు, వాళ్ళని మనం కన్సిడర్ చేయం. సో మరి ఇంత బాగానే ఉంది, మరి అన్నీ చేస్తే ఏమి ఇస్తారు వాళ్ళకని ఎవరికైనా డౌట్ సహజం వస్తుంది. సో వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా నేనేం చేసినంటే దీంట్లో
ప్రైస్ మనీ అట్రాక్టివ్ ఉంది, అందుకే మేము అందరం ఫుల్ అట్రాక్ట్ అయ్యాము ఇందులో.
దీంట్లో త్రీ ప్రైజెస్ కింద declare, first, second, third. First prize వచ్చేసి ten thousand one one six, second prize వచ్చేసి five thousand one one six, third prize వచ్చేసి three thousand one one six. So ఈ విధంగా మనకి వేకప్కు స్కోర్ ఉంది, ఫీల్డ్ ఎవిడెన్స్కు స్కోర్ మార్క్స్ ఉన్నాయి, స్టెప్స్కు మార్క్స్ ఉన్నాయి. సో మరి స్టెప్స్ ఈ వేకప్స్ కొంతమందికి మన మా కుటుంబంలో ప్రధానంగా ఇద్దరు మా కోడళ్ళు డెలివరీ అయి ఉన్నారు. త్రీ మంత్స్ పెద్ద కోడలు డెలివరీ అయింది, ఫైవ్ మంత్స్ చిన్న కోడలు. మరి వాళ్లకు వేక లేవడం, గ్రౌండ్కి వెళ్ళడం ప్రాబ్లం అనే ఉద్దేశంతో అందులో మా పిల్లలు కూడా ఉన్నారు, మా మనవడు వీళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను ఏం చేసిన అంటే, పాలు త్రాగించే తల్లులకు పది సంవత్సరాలలో బాలబాలికలకు టైం టేబుల్ వర్తించదు, కానీ వాళ్ళు పదివేల అడుగులు మాత్రం తిరగాలి. తిరిగితేనే వాళ్లకు స్కోర్ ఇస్తున్నాం. అది కూడా ఈ పేసర్ యాప్ ద్వారా ఇది చేయాలి. సో దీనికి సంబంధించి ఇదొకటి. ఇదే కాకుండా మనకు అల్టిమేట్గా నా ఉద్దేశం వెయిట్ లాస్ అవ్వడం. ఇంకా వెయిట్ లాస్కు ఇంకొక స్పెషల్ గిఫ్ట్ ఇది. ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది వాకింగ్ ఈ టైమింగ్స్ ప్రకారం, బట్ ఓవర్గా వెయిట్ లా ఉన్నారు కాబట్టి వాళ్ళకి లాస్ కోసం ఏం చేసినంటే సిక్స్ కేజెస్ ఫార్టీ ఫైవ్ డేస్లో సిక్స్ కేజెస్ ఎవరైతే తగ్గుతారో వాళ్ళకు స్కోర్ హండ్రెడ్ ఇస్తున్నాం. ఫైవ్ కేజెస్ తగ్గితే ఎయిట్, ఫైవ్ కన్నా తగ్గితే నో స్కోరు. సో వీళ్ళకేంటంటే రెండు ప్రైజులు డిక్లేర్ చేసిన. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి fifteen thousand one one six, second prize వచ్చేసి ten thousand one one six. ఈ విధంగా నేను మనకు మా కుటుంబంలో అవసరం వచ్చినప్పుడు వే అమౌంట్ మనం ఒక్కోసారి కౌంట్ చేయకుండానే అవసరాన్ని బట్టి ఇస్తుంటాం. కానీ ఇదొక పద్ధతిలో కనుక ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా నేను ఈ ఇది ప్లాన్ చేసిన. మరి ఇది మానిటర్ చేయ కరెక్ట్ క్వశ్చన్.
సో దీన్ని ఎట్లా మానిటర్ చేస్తారు?
మానిటర్ చేయడానికి కూడా నేను స్కోర్ బోర్డు పెట్టిన. స్కోర్ బోర్డు ఏంటంటే ఇది జీపీఎస్. దీంట్లో వాళ్ళు మార్నింగ్ వెళ్ళినప్పుడు ఫీల్డ్ మీదకి వెళ్ళగానే గుడ్ మార్నింగ్ మెసేజ్లు వస్తాయి. నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసిన స్పెషల్గా వీళ్ళ కోసం. సో ఇది హ్యాపీ ఫ్యామిలీ అనే గ్రూపు చూడండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ నేను నేనేం లీడర్ అయితే దీంట్లో మీకు ఒక విషయం చెప్పాలి, నేను గెస్ట్నే, నేను అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తా కానీ నేను విన్నింగ్ రేస్లో ఉండను. నాకు స్కోర్ ఉంటుంది, జస్ట్ వాళ్ళకు గై ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందనే ఉద్దేశంతో నేను వేకప్ ఇవన్నిటికి నాకు స్కోర్ ఉంటుంది కానీ నేను విన్నింగ్ దాంట్లో ఉండను. ఫస్ట్ రోజు చూసుకుంటే నేను గుడ్ మార్నింగ్ అనేది ఫోర్ ఫార్టీ నైన్కి పెట్టినా. తర్వాత మా కోడలు, చిన్న కోడలు, ఆమె ఫోర్ ఫిఫ్టీకి పెట్టింది. అలా వీళ్ళందరూ ఇది వాళ్ళు గుడ్ మార్నింగ్ ఎవిడెన్స్లు. తర్వాత జీపీఎస్, నేను ఇది నేను గ్రౌండ్కి వెళ్ళి నేను నా ఫోటో ఎవిడెన్స్ పెట్టిన. మా కొడుకు, మా కూతురు, అల్లుడు, తను ఎన్ఐటిలో ప్రొఫెసరు, మా అమ్మాయి డాక్టరు, వీళ్ళు ఎన్ఐటిలో వెళ్ళి జీపీఎస్ ఎవిడెన్స్. సో అలా మళ్ళీ నెక్స్ట్ టైము అన్నీ అందులో వస్తుంది ఇది.
సో కింద లొకేషన్ టైం వస్తాయి కాబట్టి ఎస్కేప్ అవ్వలేము.
సో ఇది మనకు ఫీల్డ్ ఎవిడెన్స్కు. మరి ఇంత ఫీల్డ్ ఎవిడెన్స్ అయింది, మరి స్కోరు స్టెప్స్ ఎట్లా తెలుస్తాయంటే ఇంకా తర్వాత మనకు వాళ్ళు స్టెప్స్ కూడా మనకు జీపీఎస్ స్క్రీన్ షాట్ తీసి పెడతారు. చూడండి, ఇది ఫస్ట్ రోజు మా అల్లుడు గారు పదివేల నూట తొమ్మిది స్టెప్స్ చేసిండు.
పెట్టిండు. తర్వాత మా కూతురు, ఆమె పదివేల తొంభై ఒకటి చేసింది. ఇది నేను పదివేల నూట ముప్పై ఏడు. మా కోడలు తను ఇప్పుడు థర్డ్ మంత్ అబ్బాయి. సో ఆ అబ్బాయిని ఇంట్లో వాళ్ళ అమ్మగారికి ఇచ్చి, ఇది జీపీఎస్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకు చూస్తే
ఎక్కడెక్కడ తిరిగినామో అవి
అంతా కనిపిస్తుంది. సో ఇది అంటే మనం ఏదో జస్ట్ వెళ్ళొచ్చినాం అనే కాకుండా five point seven five kilometres, ten thousand seven thirty four steps, ఏ ఏరియాలో తిరిగిందనేది ఇది ప్రూఫ్. ఈ విధంగా విత్ ప్రూఫ్స్తోని మేము తీసుకొస్తున్నాం. ఈ వెయిట్ లాస్ అనే దానికి మా ఫ్యామిలీలో డాక్టర్స్ ఉన్నారు. మా అమ్మాయి డాక్టరే, మా సిస్టర్ కూడా డాక్టర్ జ్యోతి, తను గైనకాలజిస్ట్. మనం ట్వంటీ థర్డ్ రోజు వాళ్ళ వెయిట్ను విత్ ఎవిడెన్స్తోని రికార్డ్ చేసుకుంటారు.
జీ
ఏ విధంగా రికార్డ్ చేస్తారమ్మా?
జీపీఎస్ కెమెరాలోనే ఎర్లీ మార్నింగ్ వెయిట్, అందరి వెయిట్స్ బయటికి చెప్పలేరు కాబట్టి ఆ వెయిట్ది నేనే తీసుకున్నాను.
ట్వంటీ థర్డ్.
ఆ వెయిట్ అంతా నేను అందరి జీపీఎస్ ఆ కెమెరాతో, ఎందుకంటే ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లేస్లో ఉంటాం. మేము వరంగల్లో ఉంటాము, నల్గొండలో ఉంటారు, మా బ్రదర్ హైదరాబాద్లో ఉంటాడు. సో అందరూ జీపీఎస్ కెమెరాతోటి ఎర్లీ మార్నింగ్ అది వెయిట్ పెడతారు. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాతకి ఆ వెయిట్ ఆ గ్యాప్ చెక్ చేసి దాన్ని బట్టి సిక్స్ కేజెస్ వాళ్ళకి first prize, five kgs loss అయిన వాళ్ళకి సెకండ్ ప్రైజ్.
సో వీళ్ళకు స్కోరింగ్ ఇలా ఇస్తాం అన్నమాట. స్కోరింగ్ ఏంటంటే ఇది చూస్తే ట్వంటీ ఫోర్త్ రోజు మనకు వేకప్ కరెక్ట్ టైంకి వచ్చిరా లేదా, కరెక్ట్ టైంకు ఫస్ట్ అవర్లో వస్తే వాళ్ళకు ఫుల్ స్కోరు, ఫీల్డ్ ఎవిడెన్స్ ఉందా లేదా ఉంటే ఫుల్ స్కోరు, స్టెప్స్ పదివేలు చేసిర్రా. ఇక్కడ చూస్తే ఇక్కడ లలిత అనే మా తను మరదలు, ఈమె ఆ రోజు ఏడు వేల చిల్లర స్టెప్స్ చేసింది కాబట్టి తనకు ఆ స్కోర్ ప్రకారం డెబ్బై మార్కులు వచ్చినాయి. మా బావమరిది ఈయన కూడా ఏడు వేల వరకు చేసిండు. సో వాళ్ళు ఎవరికైతే చేసిరో దాన్ని బట్టి ఆ స్కోరు మార్క్స్ టూ ఇవి అటెండెన్స్ ఉంది, ఫీల్డ్ ఎవిడెన్స్ ఉంది, ఈ జీపీఎస్ ఉంది. జీపీఎస్లో వాళ్ళ స్టెప్స్ని బట్టి మార్కులు వేయడం జరిగింది. ఈ విధంగా ఫార్టీ ఫైవ్ డేస్ మనం స్కోర్ వేసి ఫైనల్గా ఫార్టీ ఫైవ్ డేస్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ చేస్తాం. అయితే ఇక్కడ మీకు కొన్ని ప్రధానంగా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, ఈ మా మనవాడు ఉంటాడు బిలో టెన్ ఇయర్స్, తను ఈ స్కీమ్ చూసిన తర్వాత తను కూడా అట్రాక్ట్ అయ్యి, తాత నేను కూడా ఉంటా ఈ స్కీమ్లో, నన్ను కూడా యాడ్ చేసుకోమన్నాడు. హే నువ్వు స్కూల్ పోతావు నువ్వే యాడ్ ఉంటావు అంటే, అదేం తాత నేను చేస్తా నాకు అని తను రోజు morning స్మార్ట్ వాచ్ కొనుక్కున్నాడు.
Smart వాచ్లో
కొనుక్కొని ఇగో ఆయన ఎవిడెన్స్ పెడతాడు. సో ఆయన ఇన్స్పైర్ అయినందుకు రియల్లీ I'm very happy. ఎందుకంటే మా పెద్దోళ్ళు ఇది అవ్వడం ఇది.
తాత నేను కూడా ఉన్న ఆ ఛాలెంజ్లో నేను కూడా టెన్ థౌసండ్ స్టెప్స్ చేసిన చూడండి.
స్టాప్.
సో ఇది మా మనవాడు. ఇంకా ఇందులో మీకు కొంతమంది గురించి చెప్పాలి. మా మరదలు ఎవరైతే ఈ సెవెంటీ మార్క్స్ వచ్చిందో ఈమెకు ఆల్రెడీ ఒక నీ రీప్లేస్మెంట్ సర్జరీ అయింది, రెండో కాలు కూడా ఫోర్త్ స్టేజ్లో ఉంది. అయినా తను ఉత్సాహంగా అరే మా కుటుంబ సభ్యులందరూ పోతున్నారు, నేను కూడా పార్టిసిపేట్ చేస్తా అని ఈమె పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మా మిస్సెస్ కూడా లాస్ట్ నవంబర్ ఫిఫ్టీన్త్ రోజు బోత్ నీస్ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. మేము వెళ్తుంటే నేను కూడా పార్టిసిపేట్ చేస్తా, నేను పదివేల అడుగులు నడుస్తా అని ఆమె కూడా ముందుకు వచ్చింది. Really I'm very happy. మా పిల్లలు ఎర్లీ మార్నింగ్ టెన్షన్గా లేస్తున్నారు. ఈరోజు విచిత్రం ఏంటంటే నల్గొండలో వర్షం వచ్చింది, మార్నింగ్ వాకింగ్ పోవడానికి వీలు కాలేదు. అయితే మా చిన్న అబ్బాయి లేపినా లేవనటువంటి మా అబ్బాయి ఆయనే ముందు లేచి డాడీ పోదాంపా వాకింగ్ అన్నాడు. ఈ పండుగని ఇంటికి వచ్చారు అందరు సెలవు అని, తను యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటారు. డాడీ పొద్దుగాల లేచి వచ్చి మార్నింగ్ గుడ్ మార్నింగ్ పెట్టిండు. నేను అప్పటికే నాలుగున్నరకి లేచి వర్షం వస్తుంది కదా అని కూర్చున్నా. మా అబ్బాయి లేచి వచ్చి గుడ్ మార్నింగ్ పెట్టి మళ్ళీ పోదాంపా వాకింగ్ పోదాంపా బావా అని అందరం ఈరోజు ఇంట్లోనే ఉన్నాం. సో ఆ విధంగా మోటివేట్ అయ్యారు. చూడాలి అవి అనుకుంటా ఇది సక్సెస్ అవుతుండొచ్చు అని. ఫార్టీ ఫైవ్ డేస్ లోపల మరి నిజంగా మా వాళ్ళందరూ ఇదే స్పిరిట్తో కనుక పనిచేస్తే రియల్లీ నేను సక్సెస్ అయినట్టే. ఇదండి మాకు ఫ్యామిలీకి సంబంధించినటువంటి మా ప్రోగ్రాము. ఇది కనుక మీకు నచ్చితే మీ కుటుంబంలో కూడా మీరు దాన్ని పాటిస్తారనే ఉద్దేశంతో Smart Shobha యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మాకు గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కదా పక్కా.
ఇదమ్మా. ఎస్, అయితే ఈ గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్లో కూడా ఒక నార్మల్గా మనకు డౌట్స్ ఉంటాయి. మరి ఇది ఏదో ఇది అనౌన్స్ చేసిండు తర్వాత ఇస్తారా లేదా అనేది నేచురల్గా ఎవరికైనా డౌట్ ఉంటుంది. అందుకనే నేను మా పూర్తి డబ్బులన్నీ మా అమ్మాయి దగ్గర డిపాజిట్ చేయడం జరిగింది. ఒక అకేషన్ క్రియేట్ చేసుకొని మా కుటుంబ సభ్యులందరం ఒక గెట్ టుగెదర్ లాగా ప్లాన్ చేస్తున్నాం. ఆ రోజు వీళ్ళకు ఈ ట్రోఫీ ఏదైతే నేను ఇందులో చూపెట్టినో ఆ ట్రోఫీ తయారు చేసి ట్రోఫీతో పాటు వీళ్ళకి ప్రైజ్ మనీ అందజేస్తా. ఇప్పుడు నా ఇది ఖర్చు పెట్టేది నా కుటుంబం గురించి ఖర్చు పెట్టుకుంటున్నా నేను. నా కుటుంబ సభ్యులకు ఏదో వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు కౌంట్లెస్గా ఇచ్చేదానికన్నా ఒక దీనికి ఒక పర్పస్ ఉంటుంది, నా కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో సుమారుగా నేను ఈ పైసల విషయం కాదు, నా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం ముఖ్యమనే ఉద్దేశంతో ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మా చిన్న కోడలు కూడా ఫైవ్ మంత్స్ ఆ పాప, తను కూడా రేపటి నుంచి నేను వాచ్ కొనుక్కుంటా, దాంట్లో స్టెప్స్ నేను రికార్డ్ చేసుకొని చేస్తా అంటుంది.
ఇందులో మా ఇంకొక విషయం ఏంటంటే మా వియ్యంకుడు కమ్ బావమరిది, ఆయనకు స్టంట్లు రెండు స్టంట్లు last four months back stunts చేయడం జరిగింది. తను కూడా ఆరోగ్యంగా ఉండాలంటే వాకింగ్ ముఖ్యం అనేది డాక్టర్ గారు సలహా ఇచ్చారు. నార్మల్గా వాకింగ్కి వెళ్ళమంటే నాకు కంపెనీ ఎవరు లేరు కదా, నేను ఒక్కడినే అయితే కదా, నేను
సో ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావడంతో
తను కూడా ఇన్స్పైర్ అయ్యి
ఇప్పుడు ప్రైజ్ కోసం పక్కన పెడితే మామయ్య మంచి ఫ్యామిలీ వాళ్ళందరూ తోడు వస్తున్నారు అని వెళ్తున్నారు.
తను కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇదండి దీనికి మా స్కీమ్కి సంబంధించిన హ్యాపీ ఫ్యామిలీ. ఒకసారి చూడండి, ఇది మా logo, happy family forty five days walking challenge trophy, twenty third December to sixth February two thousand.
ఈరోజు హాలిడే ఇచ్చారు కాబట్టి ఒకరోజు సెవెంత్ వరకు హాలిడే ఇచ్చారు కదా ఈరోజు క్రిస్మస్ అని, వర్షం వస్తుంది అని ఈరోజు ఒక్కరోజు హాలిడే ఇచ్చారు మాకు.
అవును, కండిషన్స్ ఏంటంటే ఒకవేళ ఆ రోజు కనుక ఏదన్నా ఇలాంటి వర్షం వచ్చి ఆగిపోతే ఆ రోజు నెక్స్ట్ మా ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ అవుతుంది. సిక్స్త్ ఫిబ్రవరి అనుకున్నాక ఈరోజు ఆగిపోయింది కాబట్టి ఇంకొక రోజు దానికి అదనంగా యాడ్ చేసి ఎండింగ్ డే మారుతుంది. సో మరి ఆప్షనల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు కానీ లేకపోతే లోకల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు టీచర్లు వేరే రోజు పని చేయాల్సి వస్తుంది కదా. ఆ విధంగా మరి ఇది ఫార్టీ ఫైవ్ డేస్ అనేది కంపల్సరీ నెట్ వర్కింగ్ ఉండాలనేది నా ఉద్దేశం.
సో మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మా డాడీ మా కోసం ఫస్ట్ టెంప్టింగ్ ప్రైజ్ అమౌంట్ ఇస్తున్నాడు. సో దానికోసం మా బాబుతో సహా మేమందరం పోటీ పడి ప్రయత్నిస్తున్నాము. తర్వాతకి పాపం ఇంత కష్టపడుతున్నాడు, నైట్ బ్యాంకులో నుంచి ఎంత లేట్ అయినా ఇంటికి వచ్చి మళ్ళీ అందరివి చెక్ చేసి స్కోర్ బోర్డు మార్క్స్ అవన్నీ వేస్తున్నందుకు సెకండ్ రీజన్ తోటి. సో మేము కూడా సీరియస్గా తీసుకొని ట్రై చేస్తున్నాము. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ మేము అందరం ఒక్కొక్కరం ఎంత వెయిట్ లాస్ అయ్యాము. సో మా డాడీ మాకు నిజంగానే అమౌంట్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారా లేకపోతే అందరం సీరియస్గా చేస్తున్నాము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ మెంబర్స్ పార్టిసిపెంట్స్ అయ్యాము ఫ్యామిలీలో. సో అందరు కూడా పోటీ పడి చేస్తున్నారు, ఎవరికన్నా టై కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, వాటిని ఎట్లా డీల్ చేస్తారు అవన్నీ.
అందరినీ సాటిస్ఫై చేస్తా, దాంట్లో నేను ప్రామిస్ చేసిన దానికి వెనకపోయేది లేదు. ఇది నా కుటుంబం, నా కుటుంబం కోసం నేను I'm ready. మిమ్మల్ని బాగుంది అనేలాగానే I will try my level best. అట్లా మీరు అపోహలు పెట్టుకోవాల్సింది అయితే ఏం లేదు. కీప్ it up, ఇలాగే కంటిన్యూ చేయండి, డెఫినెట్గా ఆరోగ్యంగా ఉండండి. అదే నాకు కావాల్సింది. హాస్పిటల్లో మనం లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు కుటుంబంలో ఒక సంతోషకరంగా మనం ఈ విధంగా ఖర్చు పెట్టుకోవడం అనేది తప్పేం కాదనేది నా ఆలోచన. Thank you, thank you all.
So మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఆ అకేషన్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you, thank you for watching.